కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను సందర్శించారు మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. అంతకుముందు ఇంద్రానగర్ కాలనీలో గల సీసీ రోడ్డు పనులకు కొబ్బరికాయ కొట్టారు. ప్రభుత్వ కళాశాలను సందర్శించిన సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ అక్కడున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తరగతి గదులు, హాస్టల్ వసతులు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. మెడికల్ కళాశాల చుట్టుపక్కల ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ అధికారులకు చెప్పారు. అలాగే మంచినీటి సౌకర్యాలు కూడా అందిస్తామని చైర్పర్సన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల principal Venkateswarlu, municipal SI Ravinder, Parvez, Chavan Venu పాల్గొన్నారు.
గలీజ్ కాదు.
అది ఎవరికైనా రావచ్చు ఆ ప్రాబ్లం, మీకు రావచ్చు, నాకు ఎవరికైనా.
లేదు, మీకు ఐడియా లేదు కాబట్టి సబ్జెక్ట్ చెప్తున్నారు.
నేను మార్చరీ, మీకు ఐడియా కాదు, నేను మార్చరీ
ప్రాబ్లం లేకుండా ఎట్లా మెయింటైన్ చేస్తారని.
ఇప్పుడు సబ్జెక్ట్ అనేది మీరు చెప్తున్నారు కదా, బిఫోర్ అయితే మాకు తెలియనే తెలియదా?
గలీజ్ది కాదు.
ఇంకొకరి ద్వారా మీరైతే ఇక్కడ ఉన్న నియర్ బై ఎవరు చెప్పలేరు మాకు,
అదే అన్న, కొంచెం వినండి.
ఎవరు చెప్పలేదు,
ఇప్పుడు ప్రిన్సిపల్ సార్
ఎవరు చెప్పలేరు
మాకు తెలిసింది
చెప్పినప్పుడు కొంచెం
కదా
కాబట్టి వచ్చి అడుగుతున్నాం సార్.
వింటే
ఇక్కడ మార్చురీ అవుతుందో సో అండ్ సో ఏమవుతుందో చెప్పలేరు.
అట్లా అట్లా అని అడుగుతున్నాం సార్.
ఇప్పుడు మా అంతా వచ్చే వరకు ఇప్పుడు చెత్త కాల్చారు, పెట్టారు, మేము వచ్చి చూస్తేనే కదా మీరు అంత దాని గురించి ఫోటోలు తీయమంటున్నారు.
మొత్తం గల్లీ మొత్తం స్ప్రెడ్ అయింది అది వాసన.
సార్ క్లియర్గా క్లారిఫై కావాలంటే అంటే ఇప్పుడు ఒక్క నీడిల్స్ లేకపోతే ఏమంటారు?
ప్రతి రూమ్లో పోయింది.
ఒక్క నీడిల్ కూడా లేదనుకో, సర్జికల్ మాస్క్
సరే, ఆ చెత్త గురించి ఓకే, కానీ
నో రెసిడెన్షియల్
లేదనుకో, ఆ రోజు మీరు ఏమంటారు? మనం అంటే మనమే ఫ్రాడ్
ఇది పూరా
ఏ
చేసినట్టు అవుతుంది కదా,
ఇది
కాలనీకి?
మనం కూడా ఫ్రాడ్ చేసినట్టు అవుతుంది కదా.
కాలనీ వాళ్ళ అదే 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 మనం ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం సార్ అన్నట్టు.
మొత్తం ఆ రోజు రూమ్ మొత్తం నిండిపోయింది, ఇళ్ళకి వచ్చేసింది మేడం, స్ప్రెడ్ అయింది వాసన.
ఇక్కడ అద్దరిని మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. మేము రెండు గల్లీలు మళ్ళీ కూడా మేము ఇలా మేము కలెక్టరేట్ కూడా ఏమంటే కూడా అట్లా కూడా ఇస్తాము, చేయడం కూడా ఇస్తాం.
అట్లా కూడా ఇచ్చేస్తుంది.
Sure sure,
అదే అదే అదే
సార్ కూడా అదే చెప్తున్నారు, ఆ రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వండి, నేను కూడా ఒకసారి కలెక్టర్ సార్ so అక్కడ యాక్చువల్గా 14th ward, నేను కౌన్సిలర్ 14th వార్డ్కి.
okay okay,
మా ఒక 10 మెంబర్స్ వాళ్ళు వచ్చిర్రు.
yeah, right right,
అక్కడ హౌసెస్ ఉన్నాయి, అక్కడ మార్చరీ రూమ్ అక్కడ ప్లాన్ చేసి ఇబ్బంది అవుతుంది అని చెప్పి
okay okay.
So అదే ఒకసారి క్లారిటీ కోసం మీతో కనుక్కుందామని. ఇంకొకటి ఈ సర్జరికల్వి కూడా అక్కడ కాలబెడుతున్నారు.
సర్జికల్ అంత టోటల్ ఇక్కడ స్మెల్ వస్తుంది సార్, అంత గలీజ్ స్మెల్ వస్తుంది.
బయోమెడికల్ వేస్ట్ అంతే కదా.
వేస్టేజ్ అంతా కాలు ఇగో ఇక్కడ
ఇక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తుందా? అక్కడ ఈ బ్లూ కలర్ షర్ట్ ఆపోజిట్.
చెప్పండి నాకు ఒక్కసారి చెప్తారా, బయోమెడికల్ వేస్ట్ అంటే ఏముంటుంది అంటున్నారు?
సిరంజెస్ కానీ.
ఉమ్, ఉమ్,
నీడిల్స్ కానీ ఇంకా
హ్మ్.
ఆహా,
కాలబెడితే ఆ స్మెల్ గూడా ప్లాస్టిక్ అంతా అక్కడికే వస్తది.
స్మెల్ అంతా అటు వస్తుంది సార్.
పక్కకి వీళ్ళది హౌస్.
మొత్తం స్మెల్ వెనకాల అంతా ఈ గల్లీ మొత్తం స్మెల్ వస్తుంది.
ఆ.
ఇంకోసారి వర్షం పడితే కొద్దిగా ఎక్కువ అవుతుంటుంది.
మన వీళ్ళేరు
మొన్న
సూపర్వైజర్
ఇప్పుడు ఈ సర్జరీ
నిన్న
అలా కాదు, ఇప్పుడు మీరు అన్నట్టు 90% మనకు ఈ సర్జికల్ మెటీరియల్స్ వర్క్ అనేది ఇక్కడ ఉండదు. కాలేజ్ కాదు మేడం, చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
అన్న తక్కువ అయినా కూడా ఏదైనా ఉన్నానా
ఏదైనా ఒక్క 1 ఆర్ 2 ఐటెమ్స్ అయినా గాని కాలబెట్టొద్దు గదా!
వన్ మీరు అన్నట్టు 100% అది కరెక్టే.
హ్మ్.
అయితే మనకు ఇప్పుడు ఈ కామారెడ్డిలో ఈ చెత్తలు తీసుకుపోయేది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తే మన వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అర్థమైంది?
ఓకే.
వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే ఇది
ఇప్పుడు
అది పెయిడ్ సర్వీస్ కదా సార్. వాళ్ళకి మళ్ళీ మంత్లీ ఎంత అమౌంట్ వస్తే వాళ్ళకి తీసుకెళ్తారు.
అంటే మీరు అన్నది ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కదా, ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కాదు.
సార్ మీరు చెప్పిందే.
ఇప్పుడు దానికి మనం ఏం చేయాలి?
ఇప్పుడు మీరు
దానికి గవర్నమెంట్ దానికి ఏదైనా ఉన్నదో దాన్ని మాట్లాడుకొని దాన్ని తీసుకొని వెళ్ళాలి.
మార్నింగ్ మన మున్సిపల్ నుంచి అయితే వస్తుంటాయి సార్.
అంటే ఇప్పుడు అది లేదు లేదు కదా అని మున్సిపాలిటీ వస్తలేదు.
మున్సిపల్ వేరు, వేరు.
సపరేట్ వస్తుంది అంటే
సార్ అది ఇప్పుడు అన్న ఒక్క నిమిషం.
మున్సిపల్ సాలిడ్ వేస్ట్ వేరు.
మున్సిపల్ నుంచి వస్తలేదని చెప్పి
దీనికి సపరేట్ ఉంటుంది కదా,
వేరు.
ఇప్పుడు సార్ నేను ఇక్కడికి వచ్చినాకైతే
దీనికి వేరు ఉంటుంది, సపరేట్ ఉంటుంది దీనికి.
ఎట్లా పని అని చెప్తుంది.
చెప్పొద్దు కదా సార్. బిఫోర్ ఇన్ఫార్మ్ చేస్తే నేను ఏదో ఒకటి అరేంజ్ చేస్తా.
మీకు లెటర్ ఉంది కదా, నేను ఇస్తాను. నాకు ఏం రెస్పాండ్ ఉంది?
ఉన్నదా?
లోపల మేము మిస్లీనియస్ ఫండ్స్ ఏమైనా ఉంటాయా సార్ మన దగ్గర?
లెటర్ ఇచ్చిర్రా?
ఎక్కడ ఉంటుంది అసలు? మేము గవర్నమెంట్ ఫీజు తీసుకు
ల్యాండ్ ఏదో అలాట్ చేశారు వెనకాల.
అకామిడేషన్ అని కొంత వర్క్ నడుస్తుంది.
అయితే నేను ఇంకా చెప్పినప్పుడు అయిపోతుంది, గుర్తున్నప్పుడు వేసేసుకుందాం మళ్ళీ ఫ్రీ టైంలో.
అవునవును.
సార్ కూడా ఫోన్ చేస్తే ఉన్నా అని అన్నాడు. ఇంకా సరే ఉన్నాడు కదా అని చెప్పేసి నేనే కాబట్టి నేనే వచ్చి చేపిస్తాను.
ఇది నడుస్తుంది ఇక్కడ. ఇవన్నీ ప్రాక్టికల్స్ అయిపోయినాయి వాళ్ళకు. ఆగస్ట్లో ఎగ్జామ్ రాస్తారు. ఫ్యాకల్టీకి, స్టూడెంట్స్ కంప్యూటర్ ఇవన్నీ సబ్సిక్వెంట్ పోయి మొన్న యాన్యువల్ డే కండక్ట్ చేసాము మన దగ్గర. సో ట్రాఫీస్ పెట్టాము అనమాట. సో నేను అందుకే అన్న అదే గ్రౌండ్లో ఆడినట్టు.